భూమి డాన్స్ అకాడమీ గగన్ చేత ఓపెన్ చేయించాలనుకుంటుందన్న విషయాన్ని తెలుసుకున్న అపూర్వ కావాలనే శరత్చంద్ర ముందు భూమిని ఇరికించాలని అనుకుంటుంది. శరత్చంద్ర దగ్గరికి వచ్చి, బావా భూమి డాన్స్ అకాడమీ ఎవరి చేత ఓపెన్ చేయిస్తుందో తెలుసా అని చెప్పి అంటూ ఉంటే, ఎవరి చేత ఓపెన్ చేయిస్తుంది అయితే నాతో చేయిస్తుంది, లేకపోతే నేను చెప్పిన వాళ్ళతో చేయిస్తుంది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. లేదు బావా, ఒకసారి నువ్వు భూమిని అడిగి నిర్ధారించుకోవడం మంచిది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర భూమిని హాల్లోకి లాక్కొస్తాడు. అమ్మ భూమి, నువ్వు డాన్స్ అకాడమీ ఎవరి చేత ఓపెన్ చేయించాలనుకుంటున్నావని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. గగన్తో, బావా నువ్వే డాన్స్ అకాడమీ ఓపెన్ చేయాలని చెప్పిన విషయాన్ని భూమి గుర్తు చేసుకుంటుంది. చెప్పమ్మా, ఎవరితో ఓపెన్ చేయించాలనుకుంటున్నావని శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ భూమి వైపు చూసి నవ్వుతూ సైగ చేస్తూ శరత్చంద్రతో, బావా ఇంకెవరితో ఓపెన్ చేయిస్తుంది, మన ఉదయ్ ఉన్నాడు కదా, ఉదయ్తోనే ఓపెన్ చేయించాలనుకుంటుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఇక అప్పుడే ఉదయ్ అక్కడికి వస్తాడు. అంకుల్ నేను రెడీగానే ఉన్నాను అని చెప్పి ఉదయ్ అనడంతో అప్పుడు భూమి గగన్కి ఇచ్చిన మాటను గుర్తు చేసుకొని ఒక్కసారిగా షాక్ అవుతూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి శరత్చంద్ర మాటను కాదని భూమి గగన్ చేత డాన్స్ అకాడమీ ఓపెన్ చేయిస్తుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.